కొంచెం ఆయిల్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలానే
శనగపిండి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకొని స్నాక్స్ చేస్తున్నాము, రండి చూద్దాం.
అండి గైస్ చూద్దాం. హాయ్, ఏం చేస్తున్నామమ్మా?
పకోడీ,
ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇలా తీసుకోవాలి. ఆనియన్స్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు తర్వాతకి కారం వేసుకోవాలి.
కారం, ఆనియన్ పకోడీ,
ఆనియన్ పకోడీ, క్యాబేజీ పకోడీ కూడా ఉంది. ఫస్ట్ అయితే ఆనియన్ పకోడీ చేస్తుంది అనుకుంటా. తర్వాతకి సాల్ట్,
జీలకర్ర, దింజుది,
జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాల పొడి.
సారీ, ధనియాల పొడి.
చెప్తా ఏం కాదు.
అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ కూడా కొంచెం వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. కార్న్ఫ్లవర్ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తాయి. నెక్స్ట్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవాలి టూ స్పూన్, త్రీ స్పూన్స్. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం వాటర్ పోసుకొని. ఆయిల్ అయితే ఇలా హీట్ అవుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకోవాలి బాగా మంచిగా. వాటర్ పోసుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి.
గాయస్, ఇది పెద్ద బౌల్ తీసుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తాను. ఆయిల్ ఆయిల్ పీల్చుకోవడానికి ఇలా టిష్యూ పేపర్ చేసుకోవాలి. ఆయిల్ పీల్చుకోవడానికి పకోడీ వేసుకుందాం. సరే, పకోడీ ఇలా వేసుకోవాలి. ఇలా చేతితో తీసుకొని వేసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి ఆయిల్లో. చూడండి, చెప్పినట్టు చేసుకోండి, సూపర్ వస్తాయి.
కొంచెం అటు రెండు చూపించరా వద్దాం.
అలా వేసుకోవాలి.
ఇదిగోండి గైస్, క్యాబేజ్ ఇలా కట్ చేసుకోవాలి. క్యాబేజ్ దాన్ని మంచిగా ఇలా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను మళ్ళీ. చూడండి గైస్, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఈ షేప్లో.
కరివేపాకు కూడా వేసుకోవాలి, క్యాబేజ్.
కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా నీట్గా. గాయస్, నాకు హైట్ తక్కువ అయిపోయింది, నేను స్టూల్ వేసుకున్నాను, అందుకనే హైట్ కనిపిస్తున్నాను. నేను మా అమ్మమ్మ కంటే హైట్ ఉన్నాను అనుకోమాకండి. చూడండి, ఇలా వేసుకోవాలి నీట్గా. ఇలా ఆ బౌల్లో వేసు. ఎందుకు ఇంత సడన్గా చేస్తున్నా పకోడీ?
మీకే స్నాక్స్.
నా కోసమా? నాకు ఆనియన్ పకోడీ అంతగా ఇష్టపడను గాయస్, అందుకనే క్యాబేజీ పకోడీ కూడా చేస్తుంది నా కోసం.
అవును.
అవునంట, చూడండి, నిజమేనే. జోక్ చెప్తే మా అమ్మమ్మ నిజం అనింది. అంతలో మళ్ళీ ఇలా వేసుకోవాలి, మళ్ళీ ఆయిల్ ఆయిల్లో ఫ్రెండ్స్, ఎందుకంటే చేతుల మీద మొత్తం పడిపోతే ఒకవేళ వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. మా అక్క ఇంకా స్కూల్ నుంచి రాలేదు, మా అక్క సెవెన్ వచ్చింది.
ఒకటి
నేనైతే ఫోర్ థర్టీ కల్లా వచ్చేస్తాను. ఫ్రెష్ అప్ అయిపోయి వీడియో తీస్తాను. మా అక్క సెవెన్కి వచ్చింది. మొత్తం చూడు.
చేసుకుంటాం రోజుకొకటి ఏదో ఒకటి అన్నీ తెచ్చుకున్నప్పుడు.
ఫుడ్ బ్లాగ్స్
ఏదో ఒకటి మీ స్కూల్ నుంచి తెచ్చుకున్న స్నాక్స్ ఏదో ఒకటి.
ఒక్కొక్కసారి నేను ఉండను గాయస్ వీడియోలో, స్కూల్కి వెళ్ళిపోతాను. ఇలా ఫుడ్ వీడియోస్ చేసినప్పుడు. కానీ మీరు కామెంట్స్ పెట్టబాకండి, మనకంట లేరు మనకంట లేరని. కొత్తగా సంక్రాంతికి మూడు సినిమాలు వచ్చాయి. సంక్రాంతి వస్తున్నాం, గేమ్ చేంజర్, డాకు మహారాజ్. అంటే మీకు ఏం నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.
నువ్వేం సినిమా చూసావు?
మేమైతే సంక్రాంతికి వస్తున్నాం చూస్తాం, ఫ్యామిలీ కాబట్టి ఫ్యామిలీ మూవీ
ఎలా ఉంది సినిమా?
సూపర్. మేము ఎక్కువ ఫ్యామిలీ మూవీసే చూస్తాము. మా ఆనియన్ పకోడీ అయితే తీసేసుకున్నాము.
బౌల్లోకి వేసుకున్నాము. క్యాప్ పెట్టుకున్నాము. అలాగే.
గ్యాస్ ఇప్పుడే ఆనియన్ పకోడీ అయిపోయింది చూడండి. ఆనియన్ పకోడీ ఇలా ఉండాలి. ఇప్పుడైతే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం. అవి కూడా సేమ్ వాటిలా వేసుకోవాలి. ఇంకా ఏది అప్పుడు చూపిద్దాం, మర్చిపోయాను, సారీ. చూద్దాం. ఇలా
కష్టం. సరిపోతుందా?
పకోడీ అయిపోయింది చూడండి.
రేపు కడగాలి కదా కింద.
ఇలా
చేతి
ఎస్ ఒక టేస్ట్ చేద్దాం గైస్, ఒక టేస్ట్ చేద్దాం. క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ టేస్ట్ చేద్దాం. ఇది సూపర్ సూపర్గా ఉంది చూడండి. మామూలు వేసేసుకుని అమ్మటే హ్యాండ్ వాష్ కూడా చేసుకుంది. మేము ఏదైనా నీట్గా చేస్తాం, అంత నీట్గా అంటే నీట్గా చేసుకోవాలి గాయస్ ఏదైనా. ఎందుకంటే తినడం మనకి మంచి టేస్ట్ రావాలంటే క్రిస్పీగా ఉండాలి, నీట్గా ఫస్ట్ నీట్గా ఉండాలి ఏదైనా సరే. అది మీకు కిచెన్ అయినా నేను చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి గైస్. మా స్టైల్లో అయితే ఇలా చేసాము. మీరు ఎలా చేస్తారో మీరు చేసినప్పుడు మాకు పిక్స్ పంపించండి. చూడండి క్యాబేజీ
హోంవర్క్ ఇచ్చారు ఇవాళ?
ఇచ్చారు.
ఏమి ఇచ్చారు? ఎగ్జామ్ పేపర్స్
త్రీ సబ్జెక్ట్స్, ఒక రైటింగ్ వర్క్.
ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చావా స్కూల్లో టీచర్స్?
స్నాక్స్ తిని ఏం చేయాలి ఇప్పుడు నువ్వు?
హోంవర్క్. గాయస్, ఇప్పుడు నేను మా మమ్మీని చూపిస్తాను
నేను పొద్దునే చూస్తారు అందరు నన్ను.
చూడండి. మీరు చూసినా సరే అయినా సరే చూడండి మా మమ్మీని. మా మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్.
నేను చాలా భయపడతాను గాయస్ మా మమ్మీకి.
మా అమ్మ భయపడతాడంట.
ఇప్పుడు మా మమ్మీకి టేస్ట్ చేపిద్దాం ఎలా ఉందో. ఎలా ఉందా మీ అమ్మమ్మ చేసింది?
బాగుంది,
అది చూసి చెప్పు.
సూపర్.
సూపర్ అంట గాయస్, మా మమ్మీ కూడా చెప్తుంది.
మా బాబు ఆనియన్ పకోడీస్ తినండి, వాడి కోసమని మేము క్యాబేజ్ పకోడీస్ చేసాం.
అవును గాయస్, నా కోసమే క్యాబేజీ పకోడీ అన్నమాట. నా కోసం స్పెషల్గా చేశారు చూడండి. క్రిస్పీ క్రిస్పీగా ఎంత క్రిస్పీగా ఉందో.
అక్కడ
మీరు కలర్ కూడా వేసుకోవచ్చు, రెడ్ కలర్ కానీ అదర్ కలర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఎంతైతే పకోడీ వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది చూడండి. ఆనియన్ పకోడీ, క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. ఇప్పుడైతే వెళ్ళి తిందాము, టేస్ట్ చేద్దాం. ఆల్రెడీ టేస్ట్ చేసాము, అది ఒకటి ఒకటి కాబట్టి సరిపో అంత మనకి ఫస్ట్ టేస్ట్ అనిపించింది. గాయస్ ఇప్పుడే పకోడీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఫస్ట్ అయితే అది ఆనియన్ పకోడీ తిందాం. Super guys, onion pakodi super. ఇప్పుడు cabbage sixty five
సాల్ట్ సరిపోయింది. ఎలా ఉంది
super guys. ఇప్పుడు మా మమ్మీ తినిద్ది, టేస్ట్ చేసింది.
అడుగు.
టేస్ట్ చేయముందు సూపర్.
బాగుంది, సూపర్.
అది టేస్ట్
అమ్మమ్మ చేసింది
టేస్ట్ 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 చేస్తుంది, బాగుందండి గాయస్ మా అమ్మమ్మ కూడా.
బాగుంది.
ఇది కూడా టేస్ట్ చేయమ్మా, టేస్ట్ చేయి.
వస్తానా?
ఓకే గాయస్, బాగున్నాయి. ఇలా చేసుకోండి మీరు కూడా, క్రిస్పీ క్రిస్పీగా మంచిగా తిన్నా సూపర్గా ఉన్నాయి.
ఈవినింగ్ టైం స్నాక్స్ పకోడీ
ఏమంటే ఈరోజు వచ్చేసి పకోడీ చూడండి, ఇలా క్రిస్పీగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది.
బాగుంది, రెండు బాగుంది.
నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Take care, bye bye.